One fifty
S N C U
S N C U twenty ఉన్నాయి కానీ ఫార్టీ త్రీ వరకు సార్ ఇది
మనకు కాకినాడకి రిఫర్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఏ స్పెషలైజేషన్ లేదు.
సార్, రేడియాలజీ అసలు లేదు, న్యూరో సర్జరీ లేదు, రేడియాలజిస్ట్
రేడియాలజిస్ట్ లేరా? ఎప్పుడు వచ్చారు? వారం డెలివరీ
డెలివరీ.
అంత బాగుందా? బాగా చూస్తున్నారా? భోజనం భోజనం అవి కొద్దిగా క్వాలిటీ ఉందా? నాణ్యత ఉంటుందా?
అన్న క్యాంటీన్ కూడా పక్కనే పెట్టాం. వీళ్ళకి ఫ్యామిలీ అటెండెంట్స్కి ఇబ్బంది లేకుండా జస్ట్ కాంపౌండ్
సూపరింటెండెంట్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎందుకు అన్ని కాకినాడ జీ జీజీహెచ్కి రెఫర్ చేయాల్సిన పరిస్థితి ఉందని, ప్రభుత్వం ఎటువంటి నిర్లక్ష్య వైఖరి వహించిందనే విషయానికి ఒక ఉదాహరణ చెప్పాలి. నేను ఇప్పుడు చెప్తున్నాను.
ఇస్తారా?
ఇప్పుడు సార్ కూడా నేను ఇచ్చాను సార్. ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే వచ్చారు. ప్రిస్క్రిప్షన్ ఎస్ఐ తీసుకున్నారా? సమయం పట్టిందా? ఎప్పుడు వచ్చినారు? అయిపోయిందా? డ్యూటీ అయిందా? లైన్ ఎక్కించారా? స్వీట్స్ ఇచ్చారా?
కలెక్టర్ గారు
గారు.
మేము కంఫర్టబుల్గా ముందు
Sir, sir, sir కూర్చోండి sir please. M L As like our uh, Vasu sir, Battula sir, and then our Chaudhary, basically related with M B B S services, where we are providing services under general medicine, general surgery, and radiology, X-ray services being given from uh, Krishna Diagnostics. Again, it's an M O U. We do have a state.
Existing హాస్పిటల్లో ఎంసీహెచ్ కానివ్వండి, ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ కానివ్వండి, అన్నీ ఇక్కడ ఏదైతే జీ జీడీజీహెచ్ మొత్తం ఇక్కడ ఉంది సార్. బట్ కొన్ని బెడ్ స్ట్రెంత్ అయితే స్కేర్సిటీ ఉంది. ఇది ఎగ్జిస్టింగ్ ఇప్పుడున్న వార్డ్స్ ఇలా.
దానికి ఇక అవకాశం
అవును, ఎక్కువ మంది రావడానికి అవకాశం ఇప్పుడు ఏమవుతుందంటే మేమే ఉంటాం. పైగా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కాబట్టి ఏడింటికి ఏడింటికి చేసుకుంటే బెటర్.
జిల్లా హాస్పిటల్ ఏమవుతుందంటే కనీసం ఎమర్జెన్సీలో ఓపీ దగ్గరికి వస్తే మేము కాల్ చేస్తున్నాం కానీ కాల్ ఎవరు కనీసం మొబైల్ తీసుకోండి అమ్మా అంటే కూడా తీసుకోవట్లేదు. కొంచెం వాళ్ళకి చెప్పండి, అది చాలా ఇబ్బంది అవుతుంది. ఫుడ్ ఒకటి బాగాలేదు.
మరి మీడియా అంతా కలిసారు నాకు బీజేపీ పార్టీ ఆఫీస్లో అందరూ కంప్లైంట్స్. మీడియా.
కౌన్సిలింగ్ అయిపోయి వచ్చే లోపల క్లాసులు స్టార్ట్ అయ్యే లోపల క్లాస్ రూములు లేకుండా తీసేసుకోవాలి.